కోటిగుండు, లేకపోతే ఇప్పుడు మనం జలంధర్ పోతే జలంధర్ తెలుగు వాళ్ళు కలిస్తే ఏంటి సార్ ఇది ఎట్లా అయిపోయిందంటే దాన్ని నేను సమాధానం చెప్పలేనిది. బట్ అది అఫ్కోర్స్ సమ్టైమ్స్ నా పట్ల అంత కన్సర్న్ ఉంది జనానికి అనే విషయం మాత్రం చూస్తా.
కానీ కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులను ఎందుకు ప్రోత్సహిస్తుంది అనేదే అది కొంచెం ఇబ్బందికర.
అది కొంచెం ఇప్పుడు ఒక ఒక ఇబ్బందికరమైన దానికంటే కూడా ఈ వీళ్ళు కేటీఆర్ గారు కానీ మనోడు అప్పుడు కడియం శ్రీహరి గారు, తర్వాత ఇటు రాజా సింగ్,
కా- కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బ్లడ్లోనే ఫిరాయింపుల్ని ప్రోత్సహించాలని ఉందేమో.
అసలు లేదు. Sixty four plus one sixty four plus one
ఎందుకు లేదు? రెండు వే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది మధ్యలో మీరు ఎంతమందిని తీసుకోవాలా? రెండు వేల తొమ్మిది తర్వాత ఎంతమందిని తీసుకోలేదు? ఆ తర్వాత అదే కొనసాగుతోంది కదా.
I ఇప్పుడు ఆ టెన్ ఇయర్స్ తర్వాత మనోడు చేసిన ప్రాక్టీసెస్ తెలంగాణలో స్టేట్ ఏర్పడ్డ తర్వాత అసలు కాంగ్రెస్ ముక్త భారత్ అని బీజేపీ అన్నది కానీ అసలు కాంగ్రెస్ ముక్త చేయాలనేది మొత్తం టీఆర్ఎస్ ఒక ఎజెండాగా తీసుకున్నది.
అవును, కాంగ్రెస్ ఎస్
సో అది ఏమైంది, వీళ్ళు కూడా ఇది ఎక్కువ కాలం ఉంటుందా ఈ ప్రభుత్వం, ఇంకా ఉండేదా, కాంగ్రెస్లో ఇంతమంది ఏడ ఉంటారు అని ఇట్లా ఇట్లా వచ్చేసరికి సరే వాళ్ళు వస్తా అంటే వద్దంటామా అనే పద్ధతి మా ముఖ్యమంత్రి గారు అనుసరించిన కొంచెం బీజేపీ కోణం సీరియస్గా ఉంటుంది కాబట్టి దాన్ని మేము కేర్ తీసుకుని ఉండాల్సి వచ్చింది.
అవును, ఆరు నెలలు అన్నారు, తొమ్మిది నెలలు.
చాలామంది కాంగ్రెస్ పార్టీకి రావడానికి ఎందుకంటే స్థిరమైన ప్రభుత్వాన్ని ఇవ్వాలంటే మేము ఉంటే మంచిది అనేది ఒకటైతే, రేవంత్ రెడ్డి గారి పట్ల కూడా ఒక అఫెక్షన్ ఉంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది అనేది అప్పుడంటే మమ్మల్ని బెదిరించి భయపెట్టింది కాబట్టి పోయినాం, ఇప్పుడు మా పార్టీ మేము వస్తామని కూడా చాలామంది ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న పరిస్థితి.
కానీ ఫక్త్ రాజకీయ పార్టీలకి సంబంధించి చూస్తే కనుక, ఫక్త్ రాజకీయ నేతలకి సంబంధించి so Addanki Dayakar okay, Congress party మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి ఓకే. బట్ ఏ మల్లు భట్టి విక్రమార్క గారు లేకపోతే ఇంకో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎవరన్నా కనుక ముఖ్యమంత్రి అయింటే దయాకర్కి ఒక పదవి అనేది ఈ పార్టీకి వచ్చి ఉండేది అని నేను అనుకుంటున్నా. ఎందుకు రాలేదన్న దానికి కూడా నేను కొంత ఒక ప్రెడిక్షన్ నేను నా ఇది ఆయన మరి రేవంత్ రెడ్డి గారిది అసలు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కాదు కదా,
నేను సార్ బట్ నేను
కాంగ్రెస్ వాళ్ళ గురించి ఆయనకి పెద్దగా తెలియకపోవచ్చేమో, అందుకని దయాకర్ విషయంలో ఈ రకమైన ధోరణి ఏమన్నా వెళ్తుందేమో.
ఇది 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 అంటే ఇది నువ్వు కొత్త యాంగిల్, కానీ నేను రేవంత్ అన్న మనిషిననే కదా ఎక్కువ చాలా వరకు అనేది.
అఫ్కోర్స్ ఉండొచ్చు, రేవంత్ అన్న మనిషినే అందుకనే అడుగుతారు అందరు కూడా.
బట్ అదేం కాదు, మన మీద కొంచెం ప్రేమలు ఎక్కువైనాయి కాబట్టి దానికి సంబంధించి డిలేస్ ఎక్కువ ఉన్నా దయాకర్ ఉండగలడు, దయాకర్ దయాకర్ పార్టీ మారుతాడు అని ఎవరు కూడా కలలో కూడా ఊహించరు,
ఎవరు తీసుకోరులేండి, నేను నేను ఉన్నమాట ఎందుకు చెప్తా, అటు బీఆర్ఎస్ తీసుకోదు, ఇటు బీజేపీ తీసుకోదు, ఎవరు తీసుకోరు.
ఎవరు తీసుకోరు. బట్ నేను కల్ట్ కాంగ్రెస్, నేను బేసికల్గా పాలిటిక్స్లో నా తరహా అంటే మా డాడ్ అంతా కూడా వెనకటి కమ్యూనిస్టు మూ మూలాల నుంచి ఉన్నవాళ్ళు.
అవును, కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వాళ్ళు కాబట్టి.
బట్ నేను కమ్యూనిస్ట్గా ఉంటానని నేనేమి అనుకోలేదు, కానీ కాంగ్రెస్ అవుతాను అనుకోలే. కానీ when I'm entered into the Congress party, ఇది కమ్యూనిజం మిల్ట్ అయిన కాంగ్రెస్ ఇది.
ఎస్
సో అట్లా నాకు అది ఎక్కువ కాన్స్టిట్యూషన్ ప్రొటెక్టెడ్గా ఉండడం, నేను చేసే ఉద్యమ తీరు కూడా అటే ఉండడం, దానికి of course Rahul Gandhi the major source.
ఎస్ కరెక్ట్.
నేను ఇప్పుడు ఆయన ఎందుకంటే మొదలు తను మేము ఓడిపోయిన తర్వాత కూడా తనకు కలిసినప్పుడు ఎన్నోసార్లు మాతో షేర్ చేసుకున్నప్పుడు ఆ కమిట్మెంటు బాగా అనిపించేది. తర్వాత రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఇప్పుడు బట్టన్న మాకేం దూరం ఏం కాదు, ఉత్తమ్ గారు మాకేం దూరం కాదు. వాళ్ళు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, వీరు సీఎల్పీగా ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి గారు రాకంటే ముందు కూడా వాళ్ళతో మేము చాలా అసోసియేట్ అయ్యి పనిచేసిన వాళ్ళం. తర్వాత మారుతున్న రాజకీయ ముఖ చిత్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక క్రూషియల్ ఫోకల్ పాయింట్ అయ్యిండు.
ఎస్, అవును,
తర్వాత మాకు సుదీర్ఘ పరిచయం ఉండడం ఒక కారణం, తను మాతో కోఆపరేటివ్గా ఉండడం వల్ల
ఎస్, అర్థమైంది.
నేను రేవంత్ రెడ్డి గారి మనిషిగా ముద్రపడడమే.
ముద్రపడ్డం. ఎస్,
కానీ రేవంత్ రెడ్డి గారు పీసీసీ అయ్యిండు కాబట్టి వారికి మేము సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ వచ్చింది.
అంతే.
తర్వాత వ్యక్తిగతంగా కూడా కొంత బంధం బలమైనది కాబట్టి రాజకీయంగా తను సీఎం అవడానికి స్కోప్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఇంకెక్కువ కొంత.
ఎస్,
అప్పుడు ఉత్తమ్ గారి టైంలో చాలామంది చేష్టలుడిగి పార్టీలు మారి ఉన్న పరిస్థితులలో కూడా నేను శ్రవణ్ గారు ఇప్పుడు వారు బీఆర్ఎస్కి పోయిండ్రు, కానీ శ్రవణ్ గారు కానీ ఇంకా కొంతమంది మిత్రులు ఉంటుండే.
మారిపోయారు చాలా.
మేము బలంగా కాంగ్రెస్ ఆలోచనను పెంచాలని అనుకుంటున్నాం. వీరు వచ్చిన తర్వాత ఏంటంటే దాని స్పీడప్ అయింది, ఇంకా పీసీసీ అయిన తర్వాత ఎక్కువైంది.
ఓకే,
So Dayakar nothing but Revanth Reddy అనే ఒక స్థితికి వచ్చింది.
అవును.
బట్ ఆ కొట్లాడే తీరు కొట్ల కాదు కొట్లాడే
నిజంగా అలాంటి ఆలోచన మీలో ఏమన్నా కనిపిస్తుంది? దయాకర్ నథింగ్ బట్ రేవంత్ రెడ్డి అన్న అలాంటి ఫీలింగ్లు ఏమన్నా కనిపిస్తున్నాయా?
అంటే ఇప్పుడు నాలాగా కంటే కూడా నాకంటే బలంగా కొట్లాడగల శక్తి ఉన్నోడు.
ఎస్, అను
అట్ the same time తన ఎగ్జిక్యూషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును,
మేము ఆ స్థాయి ఎక్స్టెంట్కి పోలేం. తను చాలా సీరియస్. ఇప్పుడు మనలాగానే ఆలోచించిన కార్యాచరణలో తనదైన పద్ధతి చాలా టిపికల్గా ఉంటుంది. మనం అనుకున్నదే కదా అని మనం అనుకుంటాం, కానీ తను చేసే విధానంలో ఉండే అగ్రెషన్ కానీ లేకపోతే తను తీసుకునే నిర్ణయం స్పాంటినిటీ అనేది చాలా
అవును. ఆఫ్ కోర్స్ దాన్ని బట్టే కదా పిసిసి ప్రెసిడెంట్గా చేసి ఆయన ఉన్న డిఫరెంట్ శైలి ఇవన్నీ చూసే కదా ఆయన్ని ముఖ్యమంత్రిని చేసింది.
సో అలాంటప్పుడు నేను నేనేమనుకుంటాను నాకు వ్యక్తిగతంగా నాలాగా ఆలోచించేవాడే నాకంటే బలంగా చేయగలిగేవాడే ముందున్నాడు కాబట్టి నేను తను ఒకటే అని కూడా అనుకుంటా. ఇప్పుడంటే కొంతమంది చేయలేనిది మన వాళ్ళు చేస్తే సాటిస్ఫై అవుతారు కదా, అట్లా
మీ కాదు, అద్దంకి కలిపేసుకుంటున్నారా లేకపోతే నిజంగా?
అట్లనేం కాదు. ఇప్పుడు కొంచెం ఆలోచనలో ఏ సారూప్యత ఉంటుంది.
ఓకే,
వారి ఆలోచనలో సారూప్యత ఉంటుంది. నేను అనుకుంటా తను చేసేస్తాడు అంతే, మనం అనుకునేలోగా చేస్తాడు.
హుహు. హ్మ్.
అది బిఫోర్ పీసీసీ కంటే కూడా.
సలహా ఏంటి సలహాదారు కాదు కదా ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఆయనకి మీరు.
ఏ నేను I'm just ఏమంటాం కాంగ్రెస్ ఏమంటాం హార్డ్ కోర్ కార్యకర్తని.
హార్డ్ కోర్ కాంగ్రెస్ హార్డ్ కోర్ కార్యకర్త అంతే.
రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయితే సగటు జనం ఎట్లా ఎంజాయ్ చేస్తారో అట్లా ఎంజాయ్ చేసే ఒక తీన్మార్గా అట్లా ఉంటా.
సార్.
అంటే మీన్స్ అప్పటి వరకు ఇప్పుడు ఏంటి నేను నాకేదో పొజిషన్ వచ్చేంత వరకు
కానీ ఒకటి ఇప్పుడు తీన్మార్ మల్లన్న అయిపోయారు, ఆయన కూడా ఎమ్మెల్సీ అయ్యాడు.
యా.
సో ఇప్పుడు ఎవరికైనా నిజంగా.